సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం.
శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వామి ధర్మదేవునితో చేసుకున్న ఒప్పందము ఇదే రెండవ భాగము. కర్మఫలములను అనుభవించియే తీరవలయును. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ అనునదే ధర్మదేవుని మూలసూత్రము. తన సేవకుడు భక్తుడు అగు ధర్మదేవుని శాసనమునకు భంగము కలగకుండా స్వామి నిరంతరము శాశ్వతముగా తనను తానే బలిపశువుగా చేసుకున్నాడు. ఇదే అబధ్నన్ పురుషం పశుం అను శృతికి అర్థము. అనగా పురుషుడగు పరమాత్మను బలిపశువుగా బంధించిరి అని అర్థము. కావున నీ సర్వ దుష్కర్మ ఫలములను ఒకేసారి ఇప్పుడే అనుభవించగల శక్తి దత్తావతార నరావతారమునకు లేదు. కావున ఒక్కొక్కటి ఒకటి తర్వాత మరి ఒకటిగా అనుభవించవలను. ఇట్లు ఎందరో సద్భక్తులను విముక్తులను చేయవలయును. అందుచేతనే శ్రీదత్త పరబ్రహ్మము నిరంతరము శాశ్వతముగా నరరూపములతో ఈ లోకముననే అవతరించి సంచరించవలసి ఉన్నది. కావున పరోక్షముగా ఏదియును లేదనియు అంతయు ప్రత్యక్షముగా ఎచ్చటనే ఉన్నదనియు పరబ్రహ్మ జీవునిగా ఎచ్చటనే ఉన్నాడనియు శంకరులు చెప్పినారు. ఆ జీవుడు ఎవరో కాదు, అప్పుడు అవతరించిన శంకరులే. కావుననే అహం బ్రహ్మాస్మి అని చెప్పియున్నారు. కరిగిన సీసము త్రాగి ప్రతి జీవుడు బ్రహ్మము కాదని నిరూపించియున్నాడు. కావున పరిత్రాణాయ సాధూనాం అనగా సద్భక్తుల రక్షణము కొరకు నేను ప్రతి యుగమున అవతరించుచున్నాను అని చెప్పినప్పుడు ప్రతి మనుష్య తరమున అవతరించుచున్నానని అర్థము. యుగము అనగా సంవత్సరము. చాలా ఎక్కువ సంవత్సరముల సమూహము కృతయుగము మొదలను తక్కువ సంవత్సరముల సమూహము మనుష్యతరము. ఒక్కొక్కసారి ప్రతి సంవత్సరము అవతరించుచున్నానని కూడా అర్థము చెప్పవచ్చును. ఆ మనుష్యతరమున ఎందరి సద్భక్తుల దుష్కర్మ ఫలములను అనుభవింపవలయునో, పరిమితముగా బాధను ఓర్చుకొను మనుష్య శక్తి ఎన్ని మానవ శరీరములు తీసుకొనవలయునో అని స్వామి నిర్ణయించి అవతరించును. ఒకే సమయమున అనేక దత్తావతారములు ఉండవచ్చును. ఒకే సమయమున షిరిడీ సాయి, అక్కల్కోట మహారాజు ఉన్నారు. నేను దత్తుడను అనుటయే అవివేకము. ఏలననగా తీగలో ప్రవహించు విద్యుత్తు ఫ్యానును త్రిప్పుచుండగా తీగే నేను విద్యుత్తును, నేనే ఫ్యానును త్రిప్పుచున్నాను అనుటయే అజ్ఞానము. ఇక ఒకేసారి 4 తీగలలో ఒకే విద్యుత్తు ప్రవహించుచు ఒక తీగ ద్వారా ఫ్యానును త్రిప్పుచు, ఒకే తీగ ద్వారా లైటును వెలిగించుచు, ఒకే తీగ ద్వారా రేడియోను మ్రోగించుచు, మరి ఒక తీగ ద్వారా ఉష్ణయానకమును వేడెక్కించుచు ఉండగా ఫ్యానుకు అమరియున్న తీగె నేను మాత్రమే విద్యుత్తుననియు మిగిలిన తీగలు మామూలు తీగలేననియు వాగినట్లు నేను ఒక్కడనే దత్తావతారుడను అని చెప్పు పౌండ్రక వాసుదేవుని అజ్ఞానము పరాకాష్ఠకు చెందినట్లుండును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.